My dear PMC, my dear PMC, my dear PMC.
Hi, hello, good morning. Welcome to my dear PMC. So చాలా హ్యాపీగా పాజిటివ్గా డే స్టార్ట్ చేసేసుకున్నాం కదా. సో నేను కూడా వెయిట్ చేస్తున్నాను ఈరోజు బర్త్డే సెలబ్రేట్ చేసుకునే వాళ్ళు అండ్ వెడ్డింగ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకునే వాళ్ళందరికీ విషెస్ చెప్పేయటానికి. అండ్ మీరు కూడా నాతో పాటు విష్ చేయాలనుకుంటున్నారా? అయితే ఇమీడియట్గా కాల్ చేసేయండి మన my dear PMCకి 8977007401 and also 8977007402కి call చేసేసి మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి విష్ చేసేసేయండి. ఒకసారి మీ అందరికీ కూడా happy international yoga day. So మన నరేంద్ర మోడీ గారు every year June 21 international yoga day అన్నది తీసుకురావటం జరిగింది. సో చాలా గ్రేట్ వర్క్. ప్రతి ఒక్కరు కూడా నిజ జీవితంలో మనకి ఆధ్యాత్మికత లేకపోతే లైఫ్ ఎంత చప్పగా ఉంటుందో, మన ఆత్మకి శరీరానికి కూడా ఖచ్చితంగా యోగా కావాలి. ఆరోగ్యంగా దృఢంగా ఉండాలి అంటే ఖచ్చితంగా ప్రతిరోజు యోగాసనాలు వేయాలి, తర్వాత మంచిగా ధ్యానం చేయాలి. అప్పుడు మన శరీరము అలానే ఆత్మ రెండు రెండు ఈక్వల్గా మన బాడీ అలైన్ అవుతుంది అనమాట. సో నేను కూడా యాక్చువల్ యోగా స్టార్ట్ చేశాను. యోగా స్టార్ట్ చేసిన తర్వాత నాకు చాలా హెల్త్ రిలేటెడ్ ఏవైతే మన ఫిజికల్ బాడీకి సంబంధించిన ఫ్లెక్సిబిలిటీ అనమాట, బాడీ ఫ్లెక్సిబిలిటీ, అది ఇంకా నేను అబ్జర్వ్ చేసుకున్నాను, నేను ఇంకా ఫ్లెక్సిబుల్గా అవుతున్నాను అని చెప్పి. అండ్ ఆల్సో అది అయిన తర్వాత కూర్చుంటే, మెడిటేషన్లో కూర్చుంటే ఎంత తొందరగా నేను ఆ జీరో స్టేట్కి, ఆ యొక్క శూన్య స్థితికి కనెక్ట్ అవుతున్నాను అంటే చాలా అద్భుతంగా కనెక్ట్ అవుతున్నాను, ఈజీగా కనెక్ట్ అవుతున్నాను అనమాట. సో ముందుగా ధ్యానం చేసి, ముందుగా యోగా చేసి తర్వాత ఇమీడియట్గా మెడిటేషన్లో కూర్చోండి, నెక్స్ట్ లెవెల్ రిజల్ట్స్ వస్తాయి. సో కాలర్ లైన్లో ఉన్నారు, మాట్లాడదాం. Hello,
Good morning madam.
very good morning అండి. మీ పేరు చెప్పండి.
నా పేరు హసీనా మేడం, కర్నూలు.
హసీనా గారు ఫ్రమ్ కర్నూలు.
అవును మేడం, ఈరోజు ప్రపంచ యోగ దినోత్సవ శుభాకాంక్షలు మేడం మీకు అందరికీ, ప్రపంచంలో ఉన్న ప్రతి వ్యక్తికి శుభాకాంక్షలు, పిఎం ఛానల్ స్టాఫ్ అందరికీ.
Thank you so much. Thank you. మన pmc ఛానల్ నుంచి, my dear pmc తరపు నుంచి మీకు స్పెషల్ thanks తెలియజేసుకుంటున్నాము. చెప్పండి, మీరు మెడిటేషన్ ఎప్పటి నుంచి చేస్తుంటారు?
నేను 2 సంవత్సరాలు అయిపోయింది మేడం, దగ్గర దగ్గర 3 సంవత్సరాలు అవుతుంది.
ఎలా వచ్చారు మెడిటేషన్లోకి?
pmc ఛానల్ ద్వారానే వచ్చినాను మేడం.
ఓ వావ్ వావ్, pmc ద్వారా మీరు మెడిటేషన్లోకి వచ్చి సో ఇంకా ధ్యానం కంటిన్యూ చేస్తున్నారు. ఎవరికైనా చెప్తున్నారా మెడిటేషన్ చేయండి చాలా బాగుంటుంది మీరు అని?
చెప్తున్నా మేడం, జూమ్ క్లాస్ కూడా వెళ్తున్నాను, జూమ్ క్లాస్ వింటాను, అక్కడ నాకు తెలిసిన విషయాలు షేర్ చేస్తాను జూమ్లో.
మేడం ఈ రోజు ఒక కొటేషన్ చెప్తాను మేడం. సార్ రాసినారు కదా మన భిన్నంగా ఆలోచించు దాంట్లో బుక్ నుండి ప్రకృతి ఉమామహేశ్వర్ గారు
ఓహ్! వావ్! చెప్పండి. హ్మ్.
ఒక కొటేషన్ చెప్తాను. ఎవరో ఏదో అంటే బాధపడటం అజ్ఞానం, ఎవరో ఏదో అంటే ఆనందపడటం అజ్ఞానం. అంటే మీరు ఆనందం మీ చేతుల్లో లేదన్నమాట. అంత చాలా బాగుంటుంది కదా మేడం.
వండర్‌ఫుల్ కొటేషన్ అండి.
మనం వేరే వాళ్ళకి మన మనసుని వాళ్ళకి ఇచ్చినట్టు వాళ్ళు సంతోషం పెడితే మనం ఆనందిస్తాము, బాధ పెట్టినా కూడా బాధపడతాం. ఆ వాళ్ళకి మన కంట్రోల్ లేకుంటే మన చేతుల్లోకి మన చేతులు ఉంటే మన జీవితాన్ని ఎలానే మార్చుకోవచ్చు, ఎప్పుడు హ్యాపీగా ఆనందంగా.
ఎగ్జాక్ట్‌లీ అండి. నిజంగా మనం అందరం మెడిటేషన్‌లో రాకముందు ఎవరైనా కాంప్లిమెంట్స్ ఇస్తే హ్యాపీగా ఫీల్ అవ్వడం, ఎవరైనా తిడితే బాధపడడం అదే చేసేవాళ్ళం. ఆఫ్టర్ మెడిటేషన్ చాలా చాలా మార్పులు జరుగుతాయి. మన యొక్క శారీరక తత్వంలో కానీ, ఆలోచన విధానంలో కానీ, మానసిక స్థితిలో కానీ అన్నీ చక్కగా పాజిటివ్‌గా తీసుకొని, ఎవరైనా కాంప్లిమెంట్ ఇస్తే పొంగిపోకుండా, ఎవరైనా తిడితే బాధపడిపోకుండా, అంటే మన ఎమోషన్స్‌ని బ్యాలెన్స్ చేసుకునే స్థితి అయితే ఖచ్చితంగా వస్తది. ఉమామహేశ్వరరావు గారు కొటేషన్స్‌లో కింగ్ అనే చెప్పాలి. చక్కని కొటేషన్ మీరు ఈరోజు మళ్ళీ వినిపించారు.
అవును మేడం. మేడం ఒక సాంగ్ పాడతా మేడం.
హ్మ్. హ్మ్. పాడండి. పాడండి.
Okay madam. ఎవరేమనుకున్నాను ఉండే రాజాన, రాజు నువ్వే, బంటు నువ్వే, మంత్రి నువ్వే, సైన్యం నువ్వే, ఏమైనా ఏదైనా నువ్వెళ్ళే బడిలోన, పలక నువ్వే, బల్పం నువ్వే, వస్తా నువ్వే, బదులు నువ్వే, అన్నీ నువ్వే కావాలి అని నిత్యం పోరాడాలి, అనుకున్నది సాధించాలి. ఎవరేమనుకున్నాను ఉండే రాజాన, రాజు నువ్వే, బంటు నువ్వే, మంత్రి నువ్వే, సైన్యం నువ్వే, ఏమైనా ఏదైనా నువ్వెళ్ళే బడిలోన, పలక నువ్వే, బల్పం నువ్వే, ప్రశ్న నువ్వే, బదులు నువ్వే. అవమానాలే ఆభరణాలు, అనుకూలాలే అవమానాలే ఆభరణాలు, అనుమానాలే అనుకూలాలు, సందేహాలే సందేహాలు, చిత్కారాలే సత్కారాలు, అనుకోవాలి అడుగేయాలి, ముళ్ళ మార్గాన్ని అన్వేషించాలి. అలుపొస్తున్నా కలలే కన్నా పూల స్వర్గాన్ని అన్వేషించాలి. ఎవరికి వారే ఈ లోకములో, ఎవరిని పట్టడు శోకములో, నీతో నువ్వే సాగాలి. ఎవరేమనుకున్నా నువ్వుండే రాజాన, రాజు నువ్వే, బంటు నువ్వే, మంత్రి నువ్వే, సైన్యం నువ్వే, ఏమైనా ఏమైనా నువ్వే బదులాన, పలక నువ్వే, బల్పం నువ్వే, ప్రశ్న నువ్వే, బదులు నువ్వే, అన్నీ నువ్వే కావాలి అనునిత్యం పోరాడాలి, అనుకున్నది సాధించాలి.
హసీనా గారు, చాలా మంచి సాంగ్ మాకు ఈరోజు మీరు పాడి వినిపించారు.
మేడం.
అండ్ ఇందాక మీరు ఏదైతే కొటేషన్ చెప్పారో ఆ కొటేషన్ రిలేటెడ్గా ఈ సాంగ్ మనం మూవీస్ నుంచి పాటల నుంచి కూడా చాలా నాలెడ్జ్ తీసుకోవచ్చు అని ఈ మధ్య చాలామంది సాంగ్స్ పాడి ఇలాంటి motivational and spiritual related songs పాడి వినిపిస్తున్నారు. Thank you so much for your call and for this wonderful song. So విన్నారు కదా, యాక్చువల్లీ ఆ కొటేషన్కి రిలేటెడ్ సాంగే ఇది. ఆ song I think movie name is Vedam, I think so, I don't know exactly. But ఆ సాంగ్లో చాలా మీనింగ్ ఉంది. ఎవరేమీ అనుకున్నా నువ్వుండే రాజ్యాన రాజు నువ్వే, బంటు నువ్వే. సో మనం అందరం కూడా ఏం చేస్తూ ఉంటామంటే సొసైటీని పట్టించుకుంటూ వాళ్ళేమనుకుంటారు వీళ్ళేమనుకుంటారు అనుకుంటూనే సొసైటీ కోసం బ్రతికేస్తూ ఉంటాం అనమాట. బట్ ఇక్కడ ఈ సాంగ్లో ఏం చెప్తున్నారు, ఎవరేమనుకుంటే ఏంటి, ఎవరేమనుకున్నా కూడా నీ లైఫ్కి నువ్వే రాజు, నువ్వే బంటు, నువ్వే మంత్రి, నువ్వే సేనాధిపతి, అన్నీ నువ్వే. సో వండర్ఫుల్ సాంగ్ కదా, లిరిక్స్ కూడా చాలా బాగుంటాయి. ఈసారి వినండి. ఈరోజు హసీనా గారు మనందరి కోసం పాడి వినిపించారు కాబట్టి మళ్ళీ వీలైతే ఒకసారి ఆ సాంగ్ పెట్టుకొని వినండి, చాలా బాగుంటుంది. ఓకే, సో మరి ఈరోజు ఎవరైతే బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటున్నారో అలానే యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్నారో వాళ్ళందరికీ విష్ చేసే టైం వచ్చేసింది. చూద్దాం ఈరోజు మనం ఫస్ట్ ఎవరికి విష్ చేయబోతున్నామో. ఈరోజు బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటున్న నెల్సన్ దిలీప్ కుమార్ గారు ఒక భారతీయ దర్శకుడు మరియు స్క్రీన్ రైటర్. అతను ప్రధానంగా తమిళ సినిమాల్లో పనిచేస్తారు. డార్క్ హ్యూమర్తో కూడిన యాక్షన్ చిత్రాలకు దర్శకత్వం వహించడంలో ప్రసిద్ధి చెందిన ఆయన భారతదేశంలో అత్యధిక పారితోషికం తీసుకునే దర్శకులలో ఒకరు. సో మరి నెల్సన్ దిలీప్ కుమార్ గారికి మరొకసారి బర్త్డే విషెస్ చెప్పేద్దాం మన pmc తరపు నుంచి, మన my dear pmc తరపు నుంచి, అలానే మీ అందరి తరపు నుంచి. హ్యాపీ బర్త్డే. బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటున్నారు మధుశాలిని గారు ఒక భారతీయ నటి మరియు మోడల్. ఆమె ప్రధానంగా తెలుగు, తమిళం మరియు హిందీ చిత్రాల్లో పనిచేస్తున్నారు. ఆమె 2005లో మిస్ ఆంధ్రప్రదేశ్ టైటిల్ గెలుచుకున్నారు. డ్రీమ్ గర్ల్ పోటీలో గెలిచిన తర్వాత ప్రేమ కథలు అనే టెలివిజన్ షోను నిర్వహించారు. సో మరి మధుశాలిని గారికి మనం ఐడియా pmc తరపు నుంచి బెస్ట్ విషెస్ తెలియజేసుకుంటున్నాం. Happy birthday to you Madhushalini గారు. లో ఉన్నారు, వారితో మాట్లాడిద్దాం. హలో
హలో
హలో అండి, మీ పేరు?
హలో,
మీ పేరు? హలో, నాకు వినిపిస్తుందండి, మీ పేరు చెప్పండి.
వినిపిస్తుందా మేడం? మచిలీపట్నం, నా పేరు కస్తూరి.
కస్తూరి గారు మచిలీపట్నం నుంచి కాల్ చేస్తున్నారు.
ఈరోజు పెళ్లి రోజులు పుట్టినరోజులు చేసుకుంటున్న వారికి శుభాకాంక్షలు, శుభోదయం.
Thank you so much అండి. సో అందరికీ ఈరోజు ఎవరెవరైతే బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటున్నారు, నాకు వినిపిస్తుందండి.
వినిపిస్తుందా మేడం?
Thank you so much. ఈరోజు ఎవరెవరైతే పెళ్లి రోజులు జరుపుకుంటున్నారో, పుట్టినరోజులు జరుపుకుంటున్నారో అందరికీ విష్ చేస్తున్నారు. Thank you so much. ఏం చేస్తుంటారండి మీరు?
హౌస్ వైఫ్ నేనండి, ఇంట్లోనే ఉంటా. ఎక్కువగా ధ్యానం చేస్తాను.
ఓ, ఎన్ని గంటలు చేస్తారు ధ్యానం?
3 గంటలు కంపల్సరీగా చేస్తాను. ఇంకా టైం ఖాళీ ఉంటే మాత్రం ధ్యానం చేస్తా.
కంటిన్యూ చేస్తారా 3 అవర్స్, లేదంటే బ్రేక్ తీసుకొని చేస్తారా?
ఏంటండి?
కంటిన్యూ 3 అవర్స్ కూర్చుంటారా, లేదు అంటే 1 అవర్ కూర్చొని బ్రేక్ తీసుకొని?
3 గంటలు అంటే ఉదయం 1 గంట లగంగానే, మధ్యాహ్నం ఖాళీ సమయంలో 1 గంట, సాయంత్రం పడుకునేటప్పుడు 1 గంట కంపల్సరీ. ఇంకా ఎక్కువ టైం ఏదైనా ఉంటే మ్యూజిక్.
ఎన్ని సంవత్సరాలు అయిందండి ధ్యానంలోకి వచ్చి?
ఏంటి మేడం?
ఎన్ని సంవత్సరాలు అయింది ధ్యానంలోకి వచ్చి?
5వ సంవత్సరం మేడం.
ఓ, ఎలా ఉంది మీకు మెడిటేషన్ చేయకముందు ఎలా ఉంది, చేసిన తర్వాత ఎలా ఉంది?
చేయకముందు బాధగా ఉండేది, చేసినాక ఆనందంగా ఉంది.
ఓ ఓకే, అంటే ఇప్పుడు మీకు బాధలు లేవనా, లేదు అంటే వాటిని అర్థం చేసుకుంటున్నారా పరిస్థితుల్ని?
అర్థం చేసుకుంటాం, ఓవర్కమ్ చేస్తాం, దాటుకుని వెళ్ళిపోతాం.
వండర్ఫుల్, వండర్ఫుల్ అండి కస్తూరి గారు, చాలా చక్కగా చెప్పారు మీరు. Thank you so much. ఇలానే చక్కగా మెడిటేషన్ చేస్తూ ఉండండి, హ్యాపీగా మెడిటేషన్ చేస్తూ ఉండండి, అలానే అందరికీ ధ్యాన ప్రచారం చేయండి. మా కోసం ఏమైనా పాట పాడతారా?
పాడతాను మేడం.
పాడండి.
ఆనందం మన సొంతముగా, ఆలోచన మంచిగా, ఆనందమే మన సొంతమై, ఆలోచన భావనలే దివ్యమై భవ్యమై ఉండాలి. ఆనందం మన సొంతమై, దివ్యమైన భావనలకు సుస్వాగతం పలుకుతూ ఉంటూ ప్రతిరోజు చేయాలి సాధన. శ్వాస మీద ధ్యాస పెట్టి చేయాలి సాధన, శ్వాస మీద ధ్యాస పెట్టి చేయాలి సాధన. ప్రతిరోజు ఆనందంగా జీవించాలి మానవ జీవితం. మన మానవ జీవితమే అద్భుతమైనది, మన మానవ జీవితమే అద్భుతమైనది. అంతరంతరాలలో ఆనందం మన సొంతమై, ఆకాశానికి హద్దులు లేవు, ఆనందానికి హద్దులే లేవు. ప్రతిదానికి స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం పలుకుతూ హ్యాపీగా జీవించడమే మానవ లక్ష్యమై, జీవించడమే మానవ లక్ష్యమై. ఏదో అలా.
మీ గొంతు చాలా బాగుందండి, చాలా బాగా పాడారు. అది మన Meditation related song పాడారు.
Thank you madam.
Thank you so much. చాలా చక్కగా మీరు పాట పాడి వినిపించారు అండ్ మీ వాయిస్ కూడా చాలా బాగుంది. ఇలానే మంచి మంచి పాటలు పాడుతూ వినిపించాలని కోరుకుంటున్నానండి.
మాకు మనవరాలు పుట్టింది మేడం, గౌతమి. వశిష్ట పెడదాం అనుకుంటే కుదరలేదు మేడం.
ఓకే,
వశిష్ట గౌతమి పెడదామని ఉంది నాకైతే.
అవునా?
కాకపోతే గౌతమి అని పెట్టాం ఫస్ట్.
మీరు లోపల అనుకున్నారు కదా, యూనివర్స్కి ఇచ్చేసారు కదా పేరు, ఇంకా అది ఫిక్స్ అయిపోండి.
వశిష్ట గౌతమి పెడదాం అనుకున్నాను మేడం. వశిష్ట గౌతమి పెడదాం అనుకున్నా,
ఓకే,
ప్రస్తుతానికి గౌతమి పెట్టాం.
వండర్ఫుల్ అండి. Thank you అండి. Thank you so much Kasturi గారు. ఇలానే కాల్ చేస్తూ ఉండండి. Thank you, bye.
సో మరి ఈరోజు మరొకరు బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటున్నారు. మరి వారెవరో చూసేద్దాం. శివ పండిట్ గారు. శివ పండిట్ గారు ఒక భారతీయ నటుడు, మోడల్, ఎంసీ, రేడియో జాకీ మరియు టెలివిజన్ హోస్ట్. అతను ప్రధానంగా హిందీ సినిమా మరియు టెలివిజన్లో పనిచేస్తున్నారు. సో మరి శివ పండిట్ గారికి మన my dear PMC తరపు నుంచి బెస్ట్ విషెస్ తెలియచేసుకుంటున్నామండి. హ్యాపీ బర్త్డే శివ పండిట్ గారు. చేసుకుంటున్నారు, చూద్దాం వారెవరో. రుచికా కపూర్. రుచికా కపూర్ గారు హిందీ సినిమాల్లో చురుగ్గా పనిచేస్తున్నారు. భారతీయ చలనచిత్ర సృజనాత్మక నిర్మాతగా ప్రసిద్ధి చెందారు. మరి రుచికా కపూర్ గారికి కూడా బర్త్డే విషెస్ తెలియజేసేద్దాం. మన my dear PMC తరపు నుంచి బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నామండి. Happy birthday wishes. అలానే ఎవరైతే ఇంటర్నేషనల్ యోగా డే సెలబ్రేట్ చేసుకుంటున్నారో వారందరికీ కూడా మరొక్కసారి బెస్ట్ విషెస్ తెలియజేసుకుంటున్నాము. ప్రపంచమంతా కూడా ఆధ్యాత్మికత వైపు నడుస్తుంది. ఎప్పుడో మన grand parents, great grand parents ఆ టైంలో ఇంత అవేర్నెస్ ఉండేది, యోగా అన్నా కూడా, మెడిటేషన్ అన్నా కూడా. తర్వాత తర్వాత మారుతూ మారుతూ మళ్ళీ అగైన్ మనం అక్కడికే వెళ్తున్నాము. మన పురాతన మూలాల్ని టచ్ చేస్తూ, ఆ యొక్క జ్ఞానాన్ని టచ్ చేస్తూ అగైన్ మనం అక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ చేస్తున్నామేమో అనిపిస్తుంది. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా యోగా అన్నది చాలా ముఖ్యము, ధ్యానం అన్నది చాలా ముఖ్యము. సో ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు యోగా చేసి ధ్యానం చేస్తే ఆ రోజు ఎంత అద్భుతంగా ఉంటుందో, మన డేని ఎంత ప్లెజెంట్గా స్టార్ట్ చేస్తామో, ఎంత హెల్తీగా స్టార్ట్ చేస్తామో, ఎంత యాక్టివ్గా, ఎంత ఎనర్జెటిక్గా, ఎంత పాజిటివ్గా స్టార్ట్ చేస్తామో దాని మీద డిపెండ్ అయి ఉంటుంది ఆ రోజంతా కూడా. మనం నెగిటివ్గా స్టార్ట్ చేసామనుకోండి, డే అంతా కూడా ఆ ఎనర్జీ ఆ వైబే ఉంటుంది. అదే హ్యాపీగా లేచి సరదాగా వ్యాయామాలు చేసుకొని, రన్నింగో జాగింగో ఆసనాలో వేసుకుంటూ, స్పిరిచువల్గా కాసేపు మెడిటేషన్ చేసుకొని, ఒక మంచి కొటేషన్ వినో, ఒక మంచి కొటేషన్ చెప్పుకోనో, ఇలా మన డే స్టార్ట్ చేస్తే ఎంత అద్భుతంగా ఉంటుంది కదా. ప్రతిరోజు ఇలా చేస్తే ప్రతిరోజు అద్భుతమే, ప్రతిరోజు పండగే. మరి ప్రతిరోజు పండగ చేసుకోవాలంటే ప్రతిరోజు మనం ఖచ్చితంగా యోగా చేయాలి, మెడిటేషన్ చేయాలి, ఇంకా వీలైతే మంచిగా డాన్స్ చేయండి, హ్యాపీగా చక్కగా పాజిటివ్ థాట్స్తో స్టార్ట్ చేయండి డేని, అంత హ్యాపీగా ఉంటుంది. సో మన my dear PMC తరపు నుంచి మరొక్కసారి మన PMC ప్రేక్షకులందరికీ హ్యాపీ ఇంటర్నేషనల్ యోగా డే. మరి ఈరోజు ప్రతి ఒక్కరు యోగా చేస్తున్నారు కదా, ఈరోజే కాదు ప్రతిరోజు కూడా ఇంకా అలవాటు చేసుకోండి. Thank you, thank you so much. మరొక my dear PMCలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. చూస్తూనే ఉండండి PMC channel.
My dear PMC, my dear PMC, my dear PMC.